ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకి అందరికి కూడా అందరికన్నా ముందుగా శ్రీ మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. అంటే మన పెద్దవారు చెప్తుంటారు, ఏ రోజు మనం ఉపవాసం ఉండినా ఉండకపోయినా జన్మకో శివరాత్రి అంటూ ఉంటారు. కనుక అలాంటి మహాశివరాత్రి రోజున మహాదేవుడి యొక్క స్మరణ, ధ్యానము, అభిషేకము, అర్చన, దర్శనము, మహాదేవుడికి జలాభిషేకము, మహాదేవుడి యొక్క చెంత బిల్వదలము, ఏ కార్యక్రమాన్ని చేసినా తెలిసి ఓం నమ శివాయ అన్న, తెలియక ఓం నమ శివాయ అన్న పరమేశ్వరుడు యొక్క కృప కటాక్ష వీక్షణలు మన అందరిపైన ఉండాలని మనం కూడా మనసారా కోరుకుందాం. కలియుగ కాలంలో కష్టాలను, నరదృష్టిని, శత్రు ప్రభావాలను కలిగించేటువంటి అనేక దుష్టగ్రహాలు ప్రవహిస్తూ ఉంటాయి మన అందరిపైనను కూడా. మనల్ని రక్షించే కాలభైరవుడు మన చెంతగా ఉండగా మనకేలా చింత? కనుక ఈ మాఘమాసంలో సంపూర్ణమైనటువంటి అసితాంగ కాళభైరవ స్వామికి స్మరణ చేత బ్రహ్మ మనకి ఏదైతే లలాట స్థానంలో రాశాడో వాటిని సంపూర్ణంగా కష్టాలను తొలగించుకొని ఐశ్వర్యప్రదాతమైనటువంటి సువర్ణ అధ్యాయానికి స్వాగతం పలకాలని మనం కూడా మనసారా కోరుకుందాం. 1వ తారీఖు 2వ నెల 2026 నుండి 28/2/2026 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. midhuna రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, విశేషంగా మకర రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి ఎన్నడూ లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో మకర రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి ఈ మహాశివరాత్రి సందర్భంగా మాస ప్రారంభంలో జరుగుతుందని చెప్పి గమనించాలి. ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కలత్రతకారకుడు శుక్రుడు మకర రాశిలో సంచార స్థితి. రవి బుధులు కలిసి ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం మనకు బోధిస్తుంది. కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఒకవైపు ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి జరుగుతూ ఉండగా, విశేషంగా పంచమ స్థానంలో గురు సంచార స్థితి, వ్యయంలో చతుర్గ్రహ సంచార స్థితి జరుగుతూ ఉండగా వచ్చినటువంటి మాఘ పూర్ణిమ రవి పుష్యార్క యోగాన్ని ఎలా పొందాలి, గ్రహదోషాన్ని తొలగించుకోవడం వలన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, సకలమైనటువంటి సేవా రంగాల్లో ఉండబడిన వారు, ప్రభుత్వ రంగాలుగా ఉండబడిన వారి యొక్క ఆర్థిక ఇబ్బందులను ఎలా అధిగమించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తారుగా? ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు కలిపితే కుంభరాశి. రాశాధిపతి శని భగవానుడు. వీరికి రాశిలోనే రాహు సంచార స్థితి ఉండడం వలన అంటే వీరికి ఆకలి ఎక్కువ, ఆవేశం ఎక్కువ, ఆలోచన ఎక్కువ, అనంత సంపద కోట్ల రూపాయల్లో రావాలి అనే స్వభావం కలిగి ఉంటుంది. కానీ పెద్దవారు చెప్తూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు మౌనంగా ఉండాలి, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని చెప్తూ ఉంటుంది. కనుక ప్రస్తుత కాలమాన ప్రకారంగా వీటన్నిటినీ అనుసరించాలి. రెండవ స్థానంలో ధనవాకు కుటుంబ స్థానంలో శని భగవానుడు జలరాశిలో ఉండడం వలన వీరి యొక్క ఆలోచనలు ఊహాతీతం. అంటే వందల కోట్ల వ్యాపారాలు ఎలా చేయాలి, తెలివితేటలు పెట్టుబడులు ఎలా పెట్టాలి, జనాన్ని ఎలా ఆకర్షించాలి, వ్యాపారాలను ఎలా ఆకర్షించాలి, కొత్తదనం ఉత్పత్తులు ఎలా చేయాలి, ఆకాశంలో ఏమైనా స్థలం దొరికితే ఎలా అమ్మేయాలి అనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో మనం ఎలా చూస్తుంటాం, చంద్రమండలంలో స్థలాన్ని అమ్ముతాం, సముద్రపు గర్భంలో ఉండబడినటువంటి నిధి నిక్షేపాలను ఎలా బయటికి తీయాలి అనగా సముద్రంలో ఏముంటాయి, చేపలు ఉంటాయి, రొయ్యలు ఉంటాయి, చాలా సంపద ఉంటుంది. అంటే షిప్లలో అంటే సముద్ర గర్భంలో ఉండే వ్యాపారాలు చేయాలని ఉంటుంది. కానీ ఇప్పుడు అంత సరైన సమయం కాదు అని చెప్పి కూడా గమనించగలగాలి. సంతాన స్థానంలో దేవగురు బృహస్పతి midhuna రాశిలో సంచారం చేయడం వలన పిల్లలు, నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగ్యత, ఐశ్వర్యము, ఆనందము, పిల్లల యొక్క భవిష్యత్తులలో మీరు ఉన్నతమైన ఆహ్లాదకరమైన జీవితాన్ని పొందగలుగుతుంటారు. సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి, భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండాలి, వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, సువర్ణ ఆభరణాలు కొనుగోలు చేయడం, షేర్లు, పెట్టుబడులు ఆకర్షణ చాలా అద్భుతమైనటువంటి స్థితిగతులు ఉంటున్నాయి. అయితే బంధుమిత్రులు స్నేహితులు బ్యాంకులు అప్పులు ఇస్తున్నాయి కదా అని చెప్పి లోన్లు తెచ్చారా విరివిగా, రాబోయే కాలం ఇబ్బందికరం. అడుగుతున్నారు కదా అని చెప్పి మీ యొక్క విలువైన సమయాన్ని ధనాన్ని ఇచ్చారా, తిరిగి రాకపోగా పోలీస్ స్టేషన్, కోర్టు మెట్లెక్కే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. వ్యయంలో చతుర్గ్రహ సంచార స్థితి, ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కలతరకారకుడు శుక్రుడు ఉన్నాడు కనుక అంటే జల్లెడలో నీళ్ళు పోస్తే ఎలా నిలబడవో, ఎంత సంపద మీకు వచ్చినా నిలబడ పెట్టలేని పరిస్థితి ఉంటుంది. కనుక ఆర్థికపరమైనటువంటి విషయాలకు వచ్చే లోపల మీరు తల్లిదండ్రులను కానీ, మీకు సన్నిహితులను కానీ, మీ కుటుంబ సభ్యులను కానీ వారిని మీ పక్కన ఉంచుకొని వచ్చిన ధనాన్ని వారి చేతికి ఇచ్చి ఈ యొక్క ధనాన్ని బియ్యంలో ఒకరోజు ఉంచి వారి చేత డబ్బులు తీసుకోండి. కుజదోషము, సకల గ్రహ దోషాలు, యంత్ర ఆయుధాలతో దోషాలు తొలగిపోతాయి. కనుక సద్బుద్ధి, సద్జ్ఞానము, సత్ప్రవర్తన వలన ఉన్నతమైన జీవితం పొందగలగాలి అన్నట్టయితే తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర ప్రదక్షిణ, నువ్వుల నూనె దీపము, వసతి కలిగితే తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకొని సింధూరం పూసి లక్ష్మీ గణపతి హోమాన్ని చేసుకొని ఇంట్లో ఉంచుకోవడము, మహాదేవుడికి మహాశివరాత్రి సందర్భంగా బెల్లం నీటితో లేకుంటే చక్కెర రసంతో అభిషేకం చేయడము, అలాగనే పాలతో పంచామృతములతో అభిషేకం చేసి ఈ తీర్థాన్ని భక్తులకు పంచగలిగినట్లయితే సకల దోషాలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ఐరన్ వ్యాపారస్తులు, కార్లు, షోరూమ్లు, ఇనుప వస్తువులతో వ్యాపారాలు చేసేవారు, వంటింటి సామాగ్రి, సంపూర్ణమైనటువంటి ఆహార ఉత్పత్తులు, హోటల్ బిజినెస్ చేసేవారు ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. ఈ ఫిబ్రవరి మాసంలో మరియు మాఘమాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా మనం తెలుసుకుందాం. మనకు 1వ తారీఖు ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరము ఆదివారం మాఘ పూర్ణిమ, అందులో పుష్యమి నక్షత్రం. ఎంత విశేషం అంటే ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తే రవి పుష్యార్క యోగము, గురువారం రోజు పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యార్క యోగము అంటారు. కనుక ఆదివారం రోజు పుష్యమి నక్షత్రం రావడం వలన మాఘస్నానము అంటే సముద్ర స్నానము, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతము, గృహంలో ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేసుకోవడం, శక్తి కలిగితే రుద్రాభిషేకం చేసుకోవడం యోగదాయకం. ఆదివారం రోజు పూర్ణిమతో కూడుకున్న పుష్యమీ నక్షత్రం అవ్వడం వలన పుష్యమీ నక్షత్రాధిపతి శని భగవానుడు కర్కాటక రాశిలో ఉంటుంది. ఆదివారం రోజు రావడం వల్ల అర్కము అనగా తెల్ల జిల్లేడు వృక్షము, అనగా భూమిలో నుంచి ఆ యొక్క తెల్ల జిల్లెడి యొక్క వేరును పెకిలిస్తే బయటికి వచ్చేటువంటి భగవంతుడు స్వరూపమే శ్వేతార్క గణపతి అంటారు. అంటే శ్వేతార్కము తెల్ల జిల్లెడు యొక్క వృక్షంలో సహజసిద్ధంగా ఏర్పడేటువంటి వినాయకుడి స్వరూపము. కాజీపేట క్షేత్రంలో సాక్షాత్తుగా స్వామివారి యొక్క కొలువై ఉండబడిన క్షేత్రంగా మనం గమనించాలి. స్వామివారిని స్మరించిన, ధ్యానించిన ఆ శ్వేతార్క గణపతిని తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి, అంటే మట్టిలో భూమిలో ఉంటుంది కనుక సింధూరం పోసి ఒక లక్ష్మీ గణపతి హోమం చేసుకొని గృహంలో పూజా మందిరంలో ఉంచుకున్నట్లయితే మనకు రాబోయే 7 తరాల వారికి విద్య, ఉద్యోగ, రాజకీయ క్షేత్రాల యందు తిరుగు ఉండదు అని చెప్పి గమనించాలి. ఎందుకనగా కలియుగ కాలంలో పరిపాలన అంటే ఒక ఇంద్రుడులాగా పరిపాలించాలన్నా, కుబేరుడులాగా లాగా ధనానికి ఐశ్వర్యవంతులు కావాలన్నా, విద్యార్థిని విద్యార్థులు జ్ఞాన సంపద కావాలన్నా ధనమూలం ఇదం జగత్ అని ఒక మాట. విద్యా వినయ సంపన్నం అంటారు. ఎంత మన దగ్గర డబ్బులు ఉన్నా పదవి అలంకారము జీవితంలో భూషణము అంటారు. అంటే విద్య ద్వారా వినయం, వినయం ద్వారా ఉద్యోగం, ఉద్యోగం ద్వారా ధనం, ఆ ధనం ద్వారా పరిపాలన చేసే అధికార యోగ్యతను ఆదిపూజ్య మహాగణాధిపతి అంటే గణపతి స్వామి వారికి స్మరణ వలన, ధ్యానం వలన మనకు కలుగుతుంది. ఈయన సాక్షాత్తుగా వృక్ష స్వరూపంలో భూమిలో కొలువై ఉంటాడు కనుక ఆదివారం రోజు పుష్యమి నక్షత్రము మనకు ఫిబ్రవరి 1వ తారీఖున జరుగుతూ ఉంది. మన 2026వ సంవత్సరంలో అదృష్టం ఏమిటనగా జనవరి మాసంలోనే 18వ తారీఖున ఆదివారం అమావాస్య ఉందండోయ్. ఆ రోజైనను కుదరకపోతే ఈ రోజైనను ఆ తెల్ల జిల్లెడి యొక్క వృక్షాన్ని పెకిలించి ఆ వినాయక స్వామి వారి యొక్క వేరును తీసుకొచ్చి రూపం కలిగిన ఇంట్లో ఉంచుకొని సింధూరం పూసి గణపతి హోమం చేసుకున్నట్లయితే మనకు గృహంలో వాస్తు దోషం తొలగిపోతుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో నరదృష్టి తొలగిపోతుంది, రాజకీయ క్షేత్రంలో ఏకచక్రే మహాభోగి అనేటువంటి రాజ్యాధికారం కలుగుతుంది, మనకు రాబోయే 7 తరాల వరకు ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి. కలియుగ కాలంలో కలియుగ శమంతకమణి అని చెప్పి మనం చెప్తూ ఉంటారు పెద్దవారందరూ. అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యమట. అష్ట కష్టాలు పటాపంచలైపోయి అష్ట ఐశ్వర్యాలు మన గృహానికి ఎత్తుకులాడుకుంటూ వస్తాయంట. కనుక మనం అందరము కూడా శ్వేతార్క గణపతి మూల మహాగణపతి స్వామివారిని తెచ్చుకుందాం, గృహంలో ఉంచుకుందాం, ఐశ్వర్యాన్ని పొందుదాం. కనుక ఇలా చాలామందికి అవకాశం లేనటువంటి వారు ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే, మీ గోత్రనామములు పంపించినట్లయితే మనము గణపతి స్వామివారిని తీయించి పూజ చేయించి మీకు ప్రసాదంగా స్వామివారి యొక్క శ్వేతార్క గణపతి స్వరూపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మహాశివరాత్రి సందర్భంగా మనము 1,00,000 రుద్రాక్ష మహాదేవుడి యొక్క భగవంతుడిని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే భగవంతుడి దగ్గర అర్చన మహాన్యాసపూర్వక శతరుద్రాభిషేకము, శత అంటే 100, ఒక్కొక్క సంవత్సరానికి ఒక్క రుద్రుడులాగా శతరుద్రాభిషేకం చేయించి ఆ రుద్రాక్షను మీకు ప్రసాదంగా పంపించడం జరుగుతుంది. మనకు మాఘమాసంలో అసితాంగ కాళభైరవ స్వామి వారు ఉంటారు. ఈయనను మెడలో ధరించడం వలన నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగి, అనారోగ్యం తొలగి, జాతకంలో కుజదోషం సర్పదోషం లాంటి తొలగి, జాతకంలో ఏలనాటి శని, అష్టమ స్థాన శని, అర్ధాష్టమ శని దోషాలు తొలగి, బృహస్పతి యొక్క కృప కటాక్ష వీక్షణ వలన సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి. కనుక మహాశివరాత్రి సందర్భంగా ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీ గోత్రనామాలు ఈ కింద నెంబర్నికి వాట్సాప్ ద్వారా పంపించి సంప్రదించి ప్రసాదాన్ని స్వీకరించి మెడలో ధరించడం వలన అఖండ ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పెద్దవారికి, డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ని వాట్సాప్ ద్వారా, కాల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. జీవితాన్ని తెలుసుకుందాం, రాబోయే కాలంలో అష్ట కష్టాలు తొలగించుకుందాం, అష్టైశ్వర్య ప్రాప్తిని పొందుదామని చెప్పి చిన్న విన్నపం. అందరికీ మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు. మహాదేవుడి యొక్క ఆశీస్సుల వలన నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు.
హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఆల్ అనే బటన్ని టచ్ చేసి గంట బెల్లును కూడా టచ్ చేసి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.